భూమా అఖిల ప్రియ. సో ఇక నుండి భూమా అని పిలిస్తే వాళ్ళ కుటుంబ సభ్యులే ఒప్పుకునేలా అయితే లేరు. వాళ్ళ తల్లిదండ్రి నుంచి వచ్చినటువంటి రాజకీయ వారసత్వం, ఆ వారసత్వాన్ని నిలుపుకోవడంలో వాళ్ళ తల్లిదండ్రికి జిల్లాలో ఉన్నటువంటి ఒక పేరును నిలుపుకోవడంలో ఖచ్చితంగా ఆమె తీవ్రమైన వైఫల్యం చెందారు అని చెప్పి వాళ్ళ తల్లిదండ్రికి దగ్గరగా ఉన్న నాయకులే కాదు, కర్నూలు జిల్లాకు సంబంధించి రాజకీయాలు తెలిసిన ఎవరైనా కూడా టక్కున చెప్పే మాట. ప్రస్తుత పరిస్థితులు పరిణామాలను గమనిస్తే మొన్న టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు లాస్ట్ టైం భూమా అఖిలప్రియ గారు మంత్రిగా చేశారు కదా, ఇక అదేనేమో రాజకీయంగా ఆమె లైఫ్లో గోల్డెన్ డేస్ అంటే. ఇక మళ్ళీ అటువంటి డేస్ వస్తాయి అని చెప్పి ప్రస్తుత పరిణామాలను గమనిస్తే ఖచ్చితంగా మనకు అనిపించదు. రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ఘోరంగా ఓడిపోయిన తర్వాత భూమా అఖిలప్రియ చూసాం, హైదరాబాద్లో కిడ్నాప్ కేసు దగ్గర నుంచి మరొకరిని చంపించడం కోసం మనుషులను పెట్టారు అని ఆ కేసులోనూ ఆమె వాళ్ళ భర్త రకరకాల ఆరోపణలు వచ్చాయి. చివరికి ఏవి సుబ్బారెడ్డి గారు టీడీపీకి సంబంధించినటువంటి నాయకుడి విషయంలో వాళ్ళ నాన్నగారు రైట్ హ్యాండ్ అనేవాళ్ళు, అతనితోటి విభేదాలు తీవ్ర స్థాయికి వెళ్ళడం, నారా లోకేష్ పాదయాత్ర అప్పుడే ఈమె మనుషులు ఈమెతో సహాయాన్ని కొట్టేయకపోవడం, పిడిగుద్దులు గుడిపించడం, ఒకటా రెండా ఈ మొత్తం ఎపిసోడ్లో. సరే, అవుట్ ఆఫ్ the politics కుటుంబం అయినా కూడా తనకు అండగా ఉంటుందా, కుటుంబ సభ్యులైనా అండగా ఉంటున్నారా అంటే దగ్గరగా గమనించిన వాళ్ళందరికీ తెలుసు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఆమెను ఎప్పటి నుంచో ఎలేసినంత పనే చేస్తూ ఉన్నారు అని. ఎవరితో కూడా వాళ్ళ కుటుంబ సభ్యుల సభ్యులతో దగ్గర రిలేషన్ లేనే లేదు, అంటే సాన్నిహిత్యం లాంటిది. ఈమె మీద కాసింత ఎనగానే పాజిటివ్ కారణంలోనూ వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరూ కూడా లేరు. ఈరోజు మీడియా సమావేశం పెట్టి భూమా నాగిరెడ్డి గారి సోదరి శ్రీదేవి గారు అయినా మిగిలిన కుటుంబ సభ్యులైనా మీడియా సమావేశం పెట్టి అసలు భూమా కుటుంబానికి ఆమెకి ఏం సంబంధం, ఆమె భూమా అఖిలప్రియ కాదు మద్దూరి అఖిలప్రియ, వాళ్ళ భర్త మద్దూరి భార్గవ నాయుడు, ఆమెకు భూమా అని ఇంటి పేరు ఎందుకు, ఆమె భూమా కాదు మద్దూరి, అండ్ భూమా కుటుంబం ఆమెకు అసలు మేము మద్దతు ఇయ్యం, మా మద్దతు అంతా కూడా భూమా కుటుంబంగా భూమా కిషోర్ రెడ్డికే అని. అంటే ఆళ్ళగడ్డ బీజేపీ ఇన్ఛార్జ్ ఉన్నారు భూమా నాగిరెడ్డి గారి వాళ్ళ అన్న కుమారుడు. If I'm not wrong Bhuma Nagireddy గారి రాజకీయ ప్రవేశం జరగడానికి భీమా భూమా కిషోర్ రెడ్డి వాళ్ళ నాన్నగారే కారణం అనుకుంటారు. అక్కడ నుండే భూమా నాగిరెడ్డి గారి రాజకీయ ప్రస్థానం కూడా స్టార్ట్ అయిందని చెప్పి అనుకుంటా మోస్ట్ ప్రాబబ్లీ. సరే, వాళ్ళ అన్న కొడుకు భూమా కిషోర్ రెడ్డి తను బీజేపీ ఇన్ఛార్జ్ ఉన్నారు, తనతో కలిపి మీడియా సమావేశం పెట్టి భూమా అంటే ఇప్పుడు రాజకీయంగా కిషోర్ రెడ్డి, భూమా అసలు అఖిలప్రియ భూమానే కాదు అని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులు మీడియా సమావేశం పెట్టి మరీ చెప్పారు. ఆ కిషోర్ రెడ్డి కూడా ఒకవేళ అలయన్స్ ఉండి ఆళ్ళగడ్డ నుంచి కనుక బీజేపీ నుంచి టికెట్ రాకపోతే నేను ఇండిపెండెంట్గా అయినా పోటీ చేస్తా, ఏడు లేదా ఎనిమిదవ తేదీ నుంచి ప్రచారాన్ని కూడా స్టార్ట్ చేస్తా, భూమా వర్గీయులు, భూమా మనుషులు, భూమా అభిమానులు ఎవరు కూడా అఖిలప్రియకు ఖచ్చితంగా మద్దతు ఇవ్వరు. ఎందుకంటే ఆమె భూమా అనే పొలిటికల్ బ్రాండ్ను కావచ్చు, భూమా అనే కుటుంబ బ్రాండ్ను కావచ్చు, ఎప్పుడూ ఇప్పుడు లేదు ఆమెకు, ఎప్పుడో కోల్పోయారు. సో ఆమె భూమా కాదు, మద్దూరు అఖిలప్రియ అలానే పిలుస్తాం, మా మద్దతు కిషోర్ రెడ్డికి అని చెప్పి భూమా కుటుంబం కూడా ఒక విధంగా అఖిలప్రియను ఎలేసినంత పని చేశారు ఈరోజు మీడియా సమావేశం పెట్టి. సో ఏ వైపు చూసినా కూడా అఖిలప్రియకు మద్దతు అనేది కనిపించట్లేదు. ఒకవేళ టీడీపీ టికెట్ ఇస్తుందా లేదా అనేది అనుమానం. జనసేన అలయన్స్ ఉంటే ఒకవేళ ఆళ్ళగడ్డ జనసేనకి ఇస్తారని చెప్పి ఆ ప్రచారం ఉంది. ఏ విధంగా చూసినా అఖిలప్రియ రాజకీయ జీవితం అసలు ఇప్పుడు ఏమాత్రం బాగున్నట్లేదు. భవిష్యత్తులో బాగుండాలి అంటే ఈ అమ్మాయి ఈమె మరి ఎంత మారాలో చూద్దాం ఏం జరుగుతుంది.